నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
ఆ గురువుగారు, మార్గశిర శుద్ధ చవితి రోజు ఎలా పూజించాలి అనేసి అంటారు. చవితి యొక్క విశిష్టత ఏంటి అంటారు?
ఈ మార్గశీర్ష శుద్ధ చవితి చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేస్తే అప్పుల బాధలు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళ బాధలన్నీ కూడా ఉపశమనం అవుతాయి. ఎందువల్ల అంటే ఈరోజు చవితి అంటే నాలుగో సంఖ్య, దీనికి రాహువ ఆధిపత్యం ఉన్నటువంటిది. కాబట్టి ఈ రోజున ఈ మార్గశీర్ష మాసం అంతా కూడా మహావిష్ణువు యొక్క సహస్రనామం చేయడం, మహావిష్ణువు యొక్క అష్టోత్తరం చేసుకోవడము. అలాగే ఏమీ లేదండి, మాకేమీ తెలియదండి అంటే అష్టాక్షరి మహామంత్ర ఉంది మనకి, ఓం నమో నారాయణాయ అని. శ్రీమద్ రామానుజాచార్యులు తన జీవితాన్ని అంకితం చేసి తను నరకానికి వెళ్ళిపోయినా పర్వాలేదు, ఈ ప్రజలంతా కూడా బాగుపడాలి అని చెప్పి ఆయన ఈ మంత్రాన్ని మనకిచ్చారు, ఓం నమో నారాయణాయ అన్న మంత్రం. మరి అది కనుక వీళ్ళు చేసుకున్నట్లయితే, జపం చేసుకున్నట్లయితే ఆయన రుణం మనం నుంచి మనం రుణం తీర్చుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సర్పరాజు అయినటువంటి ఈ చతుర్థి, ఈ చవితి, పంచమి, షష్ఠి మార్గశీర్ష మాసంలో ఎంత ప్రాధాన్యత చెందిందంటే కార్తీక మాసంలో చవితి, పంచమి, అష్టమి నాగపూజకు ప్రసిద్ధి చెందినవి. ఈ రెండు కూడా, ఈ కార్తీక ఈ మార్గశీర్ష మాసాలు రెండు కూడా మనకి హేమంత ఋతువులోకి వస్తాయి. చలి చక్కగా విపరీతంగా వస్తుంది మంచిగా. మరి ఆ చలిని మనం తప్పించుకోలేము, చలి మంటలో పడినా కూడా తప్పించుకోలేమని మోటు సామెతలతో మన తెలుగు ప్రజలు, తెలంగాణ ఆంధ్ర ప్రజలు మనకి చెబుతూ ఉంటారు. మనకి ఈ రోజున ఏం వ్రతాలు చేసుకోవాలండి అంటే ఈ పాపదాన కృచ్ఛ చతుర్థి అని అంటాం దీన్ని. అలాగే వరద చతుర్థి అంటాం. అంటే కోరిన వరాలన్నీ కూడా ఇవ్వబడతాయి ఈ రోజున, ఉపవాసం ఉన్నా సరే అని. మళ్ళీ నక్త చతుర్థి, నక్తము అంటేనే అది ఉపవాసం. మనకి ఈ రోజున ఏం చేయాలి, వీళ్ళంతా కూడా ప్ర ఉదయమే లేచి నువ్వుల నూనెతో తలంటు స్నానం చేసి చక్కగా మా తడిగుడ్డలతో మనం ఉండకూడదు. చాలామంది మరి మా సిస్టర్ రమా రావి గారు చెప్తూ ఉన్నారు, అంటే రెవల్యూషన్ తీసుకొస్తున్నారు. ఇప్పుడున్న ఉపన్యాసకులు క్వాలిటీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మంచిగా చెప్తున్నారు. తడి టవల్తో వద్దు, పొడి బట్టలు అక్కడే పెట్టుకోండి, ఒక వస్త్రం అక్కడ పెట్టుకోండి. పెట్టుకొని ఆ టవల్ని మీరు కట్టుకోండి, కట్టుకొని చేసుకోండి మడి వస్త్రాల కింద అని చెప్తున్నారు. అలా ఆ విధమైన ఏర్పాటు చేసుకొని మనం చక్కగా ఈ యొక్క ఆ ఉపవాసం ఉండి నక్తం ఉండి ఆ రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత ఈ అన్నం తినాలన్నమాట. ఆ విధంగా వీళ్ళు విష్ణు ఎంతసేపు కూడా ఉపవాసం అంటే తిండి తగ్గించడం అనేటటువంటి దురభిప్రాయంలో ప్రజలు ఉన్నారు. ఆనాటి తరం మరి మా గురువుగారు గరికపాటి గారి దగ్గర నుంచి చాగంటి వారు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు, ఉపవాసం అంటే కేవలం తిండి మానేయడం కాదు, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట, నివసించుట, అంటే భగవంతుడిని ఎక్కువ స్మరణ చెయ్యండి ఈరోజు అని. ఎవరైతే ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అనే మంత్రంతో ఈ నా ఈ రోజు కనుక చేస్తారో వాళ్ళ యొక్క అప్పుల బాధల నుంచి వాళ్ళు విముక్తులవుతారమ్మా. కాబట్టి ఈ యొక్క వ్రతానికి మళ్ళీ మనము రంభాతృతీయ వ్రతము మనము తదియ రోజున చేస్తే దానికి ముగింపు, ఆ ఉపవాసం చేసినటువంటి బ్రేక్ ఈ రోజున ఈ చవితి రోజున చాలామంది చేస్తారు. మరి ఇవన్నీ కూడా పురుషార్థ చింతామణిలో చెప్పబడ్డాయన్నమాట. దీన్ని ఢుండి రాజ పూజ అని అంటారు. అలాగే ఆ పూజా కార్యక్రమంలో శుక్ల తిలలు ఉపయోగించాలని ఉందన్నమాట. అంటే శుక్ల తిలలు అంటే ఏమిటి? తెల్లని నువ్వులతో పూజ చేయండి. డుండి రాజు అంటే ఎవరు? వినాయకుడు, అందుకే డుండి గణపతి అని అంటాం. కాబట్టి ఈ తెల్ల తిలలు అనేటటువంటిది మనం ఎవరికి ఉపయోగిస్తాము అంటే శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు మనం ఇస్తాం. అలాగే చిమ్మిలు తయారు చేస్తాం మనం బెల్లంతో. ఈరోజు చిమ్మిలు తయారు చేయాలి వాళ్ళు. కొద్దిగా బెల్లం తెల్ల తిల్లలు తీసుకొని ఆ చిమ్మిల్లో ఏమేస్తాం మనం? ఈ తెల్లని నువ్వులు నల్లని నువ్వులు వేసి బెల్లంలో కలిపితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసాదం, బా ఆ ప్రసాదం చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలకి నోరు ఊరిపోతుంది అంత మంచిగా. మేము ఆ చిమ్మిలి కోసం నాగేంద్రుడి మీద భక్తితో కాదు, ఈ చిమ్మిలి ప్రసాదం మీద భక్తితో మాకు ఎప్పుడు నాగుల చవితి వస్తుందా, ఎప్పుడు ఈ తిథులు వస్తాయా అని ఎదురు చూసేవాళ్ళం. కాబట్టి ఈ రోజున చేసుకుంటే సకల కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళకి డబల్ బోనస్లు. ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహము లభిస్తుంది, అప్పుల బాధ తొలగిపోతుంది తద్వారా. అలాగే రాజాదిరాజు అయినటువంటి మహారాజు మహాచక్రవర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క కరుణాకటాక్షాలు వద్దన్నా ప్రసరించబడతాయి భక్తులపైన. దాని ద్వారా ఇహపర సుఖాలు కాకుండా మరి స్వామివారి విష్ణుమూర్తి యొక్క కృపాకటాక్షం వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ మోక్షమే అన్నమాట. మామూలు చిన్న చిన్న బెనిఫిట్స్ ఉండవు శ్రీ మహావిష్ణువుతో. ఆయన ఎవ్వడు ఇస్తే చిన్న చిన్న ఇవ్వడు. ధ్రువుడికి ధ్రువపదం ఇచ్చేశాడు, ఒక లోకాన్నే సృష్టించి తన భక్తుడికి ఇచ్చేశాడు.
అలాగే మరి ప్రహ్లాదుడికి ఇక ఆయన్ని చక్రవర్తిని చేశాడు, బలిచక్రవర్తిని. బలిచక్రవర్తిని ఏం చేశాడండి? ఈ బలిచక్రవర్తిని తొక్కేశాడండి, విష్ణుమూర్తి అన్యాయం చేసేసాడండి అంటారు. బా నేను దానం చేస్తున్నానని అహంకారంతో ఎవరైనా చేస్తే మనల్ని కూడా అలాగే తొక్కేస్తాడు, వాళ్ళు చెప్పే వాళ్ళని కూడా తొక్కేస్తాడు. ఎందుకని? అహము పనికిరాదు, తన భక్తుడు చెడిపోతున్నాడు అహంకారంతో అని అతనిలో ఉన్న అహంకారాన్ని తొలగించడం కోసం అహంకారాన్ని తొక్కాడు, బలిచక్రవర్తిని కిందకి దింపాడు. తర్వాత అపార కృపామయుడు శ్రీ మహావిష్ణువు ఆ తర్వాత ఏం చేశాడు? ఈ స్టోరీ ఎవరికి తెలియదు, అంతవరకే బలిచక్రవర్తిని తొక్కేశారు అని అంతవరకే తెలుసు. బలిచక్రవర్తి భార్య వస్తుంది, ఏమిటయ్యా మొగుడా, నా భర్త నిన్నే ప్రాణంగా పూజిస్తూ ఉన్నాడు చిన్నప్పటి నుంచి, అలాంటి బలిచక్రవర్తి ఏం పాపం చేశాడని అసలు అంతను తొక్కేశావంటే, it is shut your mouth, it's none of your bloody business అంటాడు శ్రీ మహావిష్ణువు. ఎందుకు? నీకు భర్త మాత్రమే, కానీ నాకు భక్తుడు వాడు, వాడు చెడిపోతున్నాడు నేను అహంకారంతో నేను భక్తితో చేస్తున్నానని, సో నీకు సంబంధం లేదమ్మా అని చెప్పి, నీకు తెలుసా నేను ఏమవ్వబోతున్నాను అని ఆ పాతాళానికి చక్రవర్తిని చేశాడు, మహారాజుని చేశాడు. చేసేసి ఏం చేశాడో తెలుసా? ఇంకా అక్కడతో కూడా వదలలేదు. ఎంత గొప్పవాడు చూడు శ్రీ మహావిష్ణువు. ఆ గేట్ కీపర్గా నేనే ఉంటాను అన్నాడు. అక్కడ వాచ్మెన్గా ఆ పాతాళ లోకం ఆ ప్రహ్లాదుడు ఆయన చేస్తున్నంతకాలము చేస్తూ ఆయనే ఆ గదాధరుడే, ఆ శ్రీ మహావిష్ణువే గేట్ కాపలా కాస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి వాడనమాట. ఈ ఆ లెవెల్లో కటాక్షం దొరుకుతుంది. ఈరోజు ఎవరైతే తలస్నానాలు చేసి ఉపవాసం ఉండి దీపదానాలు చేస్తూ అడిగిన వాడికి లేదనకుండా దానం చేయడమే. ఏమంటే దానం చేసి మాకు ఏమొస్తుందండి, దేవుడు పూజ చేసి మాకేం రావట్లేదని నిరాశతో నిస్పృహతో ఉన్న వాళ్ళందరికీ కూడా మన ఈ యొక్క ఇంటర్వ్యూ వాళ్ళకి ఒక టానిక్ లాగా ఉపయోగపడాలి, ఎనర్జైజ్ ఎనర్జీ మిల్క్ షేక్ లాగా ఉపయోగపడాలన్నమాట. కాబట్టి చే అందరూ కూడా భక్తులందరికీ కూడా చక్కగా చేసుకోండి, అద్భుతంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, మార్గశిర శుద్ధ చవితి రోజు అసలు ఎలా పూజించాలి, శ్రీ మహావిష్ణువుని ఎలా ఆరాధించాలి, అలాగే అప్పుల బాధలు తీరడానికి ఎలాంటి పరిహారాలు చేయాలనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.